నిజంగా దేవుని సన్నిధికి రావటం అంటే అదే అంటారు, కడపటి వారు మొదటి వారు, మొదటి వారు కడపటి వారు. మొదటి వారు అందరూనేమో వెనక్కి వెళ్ళిపోయారు, వెనక వారు అందరూనేమో మొదలుకు వచ్చారు, వెనకాల వచ్చిన వాళ్ళంతా. దేవునికి స్తోత్రం. అందుకనే మీ విశ్వాసము యేసు ప్రభు వారు వచ్చినప్పుడు వరకు ఉండాలి. అందుకే యేసయ్య అన్నాడు, నేను వచ్చినప్పుడు మీలో విశ్వాసాన్ని నేను కనుగోగలనా? అప్పుడు వరకు మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకోగలుగుతారా అని అంటున్నాడు. మన విశ్వాసం అనేది ఎలాగంటే ఈ రోజు చేసిన భక్తిగా ఉండకూడదు, ఈరోజు భక్తిగా ఉండకూడదు. అది ఎప్పుడు కూడా దినదినము అభివృద్ధిలోకి రావాలి. మనంతట మనమే రావాలి దేవుని సన్నిధికి. మనం పిలవవసరం లేదు. అమ్మా దేవుని చర్చికి రా అని చెప్పాలా? రేపు ఈస్టరే పండుగ, మనం సమాధుల తోటలోకి వెళ్దాం అని చెప్పాలా? దేవునికి స్తోత్రం కలిగిన గాక. చెప్పవసరం లేదు. మందిరానికి వస్తూ ఉంటే అవంతట అవే తెలుస్తూ ఉంటాయి. అది విశ్వాసం అంటే నిజమైన విశ్వాసం. యేసు ప్రభు వారు తానంతట తాను ప్రాణమును పెట్టి ఉన్నారు గనుక తానంతట తానే ఆ ప్రాణాన్ని తీసుకుంటే మరణము ఆయన ఏం చేయలేకపోయింది. కారణం ఏంటంటే ఆయన దేవుడని రుజువుపరుచుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పని ఏంటంటే, యేసు దగ్గరికి మనం వచ్చినప్పుడంట కొన్నిసార్లు ఈ లోక సంబంధంలో మనం ఉన్నప్పుడు, అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఏదో ఒక రోజు ఒక మరణం ఉంది. ఏదో ఒక రోజు మరణం ఖచ్చితంగా ఉంది. ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళే మరణం ఒకటి ఉంది. దీని తర్వాత మరొక మరణం ఉంది. అదేంటనంటే ఆత్మను నరకానికి తీసుకెళ్లే మరణం ఉంది. ఆత్మను నరకానికి తీసుకెళ్లే మరణం ఉంది. వందనాలు. ఆత్మను నరకానికి తీసుకెళ్లే మరణం ఉంది. ఈ ఆత్మను నరకానికి తీసుకెళ్లే మరణము నుండి తప్పించటానికి నజరేయుడైన యేసు మానవుడిగా వచ్చి లోకానికి ఆయన ప్రాణం పెట్టి ఆయన శిలువ మరణము ద్వారా ప్రాణము పెట్టి ఆయన సమాధి నుండి మళ్ళీ ఆయన యొక్క ప్రాణాన్ని తీసుకుని పునరుత్థానమును కలిగించాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో నేనే విధముగా అయితే ఈ లోక సంబంధమైన శరీరం నుండి తప్పించబడ్డానో, ఇది ఒక మరణమైతే మరొక మరణం ఉంది. ఆ మరణాన్ని నుండి కూడా తప్పించబడటానికి మీకు మాదిరిగా నేను చనిపోయి మళ్ళీ తిరిగి లేస్తానని చెప్పి ఆయన శరీరము తిరిగి లేచిందంట. దేవునికి స్తోత్రం. అంటే మళ్ళీ శరీరంతో తిరిగి లేచారంట. దానికి అనేకమైన రుజువులు ఉన్నాయి. అందులో ఒక రుజువు చూద్దాం. దేవునికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. మార్కు సువార్త 16వ అధ్యాయము మొదటి నుండి చదువుదాం.
విశ్రాంతి దినము గడిచిపోగానే
విశ్రాంతి దినము గడిచిపోగానే
మగ్దలేనే మరియయు,
మగ్దలేనే మరియయు
యాకోబు తల్లి అయిన మరియయు,
యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి
సలోమేయు ఆయనకు పూయవలెనని
ఆయనకు పూయబడినని.
సుగంధ ద్రవ్యములు కొనిరి.
దేవునికి స్తోత్రం కలిగిన గాక. యేసు ప్రభు వారిని సిలువేసిన తర్వాత ఆయన మూడోసారి, అనగా మూడవ రోజున, మూడోసారి కాదు, మూడవ రోజున తిరిగి లేస్తానని చెప్పారు. దేవునికి స్తోత్రం. నేను చనిపోయినా మళ్ళీ మూడో రోజున నేను తిరిగి లేస్తానని చెప్పిన విషయానికి వస్తే వారు అనుకోవచ్చు, సరే ఆ విషయాన్ని మర్చిపోయారు. మర్చిపోయినప్పటికైనా ఒక విషయానికి వస్తే ఆ విషయం ఏంటంటే యూదుల యొక్క ఆచారం ఒకటి ఉంది. అదేంటనంటే మూడో దినాన్న సమాధి దగ్గరికి వెళ్ళే ఆచారము ఉంది. దేవునికి స్తోత్రం. అంటే లేఖనాల ప్రకారంగా వెళ్ళి ఆ యొక్క దేహానికి సుగంధ ద్రవ్యాలు పూసే అలవాటు ఉంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అందుకనే మగ్దలేనని మరియను, యాకోబు తల్లి అయిన మరియను, సొలోమేయు వచ్చి ముగ్గురు స్త్రీలు. ఎంతమంది స్త్రీలంట? ఈ ముగ్గురు స్త్రీలు వచ్చి ఆయనకు పుయ్యవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందరకాడే లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు వచ్చి సుండగా అని ఉంది. దేవునికి స్తోత్రం. ఎవరు వచ్చారు అంటే చెప్పండి? స్త్రీల పురుషులా? ఈనాడు స్త్రీలే ఎక్కువ మందిరాల్లో చూస్తే, పురుషులేరి? దేవుణ్ణి ప్రేమించటంలో కానీ విశ్వాసించటంలో కానీ స్త్రీలే కనిపిస్తున్నారు. నిజంగా కూడా స్త్రీల మనసు ఎంత సున్నితమైనదో ఒకసారి ఆలోచించాలి. అంటే పురుషుల మనసు ఎలాంటిదంట? కొంచెం బెరుసుగా ఉంటుందన్నమాట, కరిగ్గా ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందంట చూడండి. అసలు స్త్రీలు ఎంతమంది వచ్చారో పురుషులు అంతమంది కూడా కనిపించాలి. కానీ అక్కడ స్త్రీలే కనిపించారు అక్కడ. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎంతమంది కనిపించారు? ముగ్గురు స్త్రీలు. ఈనాడు స్త్రీలే నిజంగా చెప్పుకోవాలనంటే వాళ్ళ మనస్సు నిజంగా నన్ను ఏది చెప్పినా నమ్ముతారు స్త్రీలు. హల్లెలూయా. ఏది చెప్పినా చూడండి వాళ్ళ మొఖాలు చూడండి ఎలా ఉన్నాయని. ఏది చెప్పినా నమ్మేస్తారు స్త్రీలు. సాతాను కూడా ఎక్కడికి వచ్చాడంటే స్త్రీల మనస్సు చాలా సున్నితమైనది కనుక, మంచిది, మంచి మనసు కనుక నమ్మించేశాడు స్త్రీని. ఆదాం గారి దగ్గరికి వెళ్ళాడా చెప్పండి? ఎల్లా. అవ్వ దగ్గరికి వచ్చి లేని పోని అన్నీ చెప్పేటప్పటికి నమ్మేసింది. దేవుని స్తోత్రం కలిగింది. దేవుని స్తోత్రం. అంటే స్త్రీల్ని ఎలాగైనా గమ్ముని సాతాను మోసం చేసేస్తాడు గమ్ముని, అవునా కదా? సులువుగా మోసం చేయొచ్చు. అంటే వాళ్ళ మనసు ఎలాంటిదనంటే సున్నితమైనది, చాలా మెత్తన మనసు.
భర్త ఉంటాడు కదా, ఆ భర్త విషయంలో కూడా, ఆ పిల్లల విషయంలో కానీ ఆ స్త్రీ ఎలా ఉంటుంది చూడండి. తిట్టి భర్త ఉంటాడు, కొట్టేవాడు ఉంటాడు, లేకుంటే రకరకాల అలవాట్లు ఉండేవాడు ఉంటాడు. కానీ ఒక పట్టు చీర కానీ కొంటానంటే ఇవన్నీ మర్చిపోతుంది. ఏం మర్చిపోతుంది? అతను అన్న మాటలు మర్చిపోతుంది, తిట్టిన మాటలన్నీ మర్చిపోతుంది. ఏమంటుందండి అంటే, మా అమ్మ నాన్న తర్వాత మీరే కదండి నన్ను చూసుకునేది అంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కటి మనస్సు. అలాగే దేవుని కూడా మనస్సుతో అంగీకరించింది ఎవరనంటే ఎక్కువగా స్త్రీలే. దేవునికి స్తోత్రం. పురుషులను రమ్మంటే వస్తారా? రారు, గమ్మున రారు. వాళ్ళకి ఏంటనంటే దేవుని దగ్గరికి రావాలనంటే తోమా గారిలాగా ఆలోచిస్తారు, ఆలోచిస్తారు. దేవుని దగ్గరికి రావాలంటే ఆలోచిస్తారు, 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 ఆలోచిస్తారు. నేను కూడా అంతేనండి. దేవుడు నన్ను పట్టుకోకపోతే నేను కూడా అలాగే ఉందనేమో. హల్లెలూయా. దేవుడు పట్టుకున్నాడు కాబట్టి నేను దేవుని సన్నిధిలో కృతజ్ఞుడుగా, అనేక మందికి ఒక ఉపదేశకుడిగా, ఒక కాపరిగా నిలబడ్డాను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఇక్కడ స్త్రీల గురించి చెప్తే ఆయన మాట ఎలా ఉన్నదనంటే, సమాధి యొద్దకు వచ్చి సుండగా అని ఉంది. దేవునికి స్తోత్రం. సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చూడండి. వీళ్ళు పొద్దుట వెళ్ళారు, సుగంధ ద్రవ్యాలని తీసుకుని వెళ్ళగానే దూరం నుండి చూడగానే ఆ సమాధి దొడ్డి దగ్గరికి వెళ్ళి, ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి ఆ సమాధిని, ప్రభు సమాధి చూడగానే రాయి తొలగించి ఉందంట. అసలు ఈ రాయి ఎవరు తొలగించారంట అనుకున్నారంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎవరు తొలగించారనుకుంటా? ఎవరు తొలగించారు అసలు? దేవునికి స్తోత్రం.